మన ప్రముఖ సినీ నటులు pawan kalyan గారు మాట్లాడే తీరు చూస్తూ ఉన్నారు. ఎవరో క్లబ్బులు నడిపే వాళ్ళ చేత నన్ను తిట్టిస్తూ ఉన్నాడు ఆయన. అయ్యా దారుణం, జగన్ గారు వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ ఎక్కడున్నావు, ఎందుకు చేయలేదు ఉద్యమం అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆయనండి. నేనేమన్నానంటే అండి, ఐదు సంవత్సరాలు తమ చంద్రబాబు నాయుడు పరిపాలన తమను ఏ మడుగు దాక్కున్నారు, ఎందుకు దాక్కున్నారు, ఎందుకు బయటకు రాలేదు అనే విషయం చెప్పండి అయ్యా, అప్పుడు నేను మాట్లాడతాను. నాకులాగా మీరు ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిట్టండి, ప్రశ్నలు అడగండి, అన్నింటికి చెప్తాను. నేను అడిగే ప్రశ్న కూడా మీరు సమాధానం చెప్పాలి. అంతేగాని ప్యాకెట్ క్లబ్లు ఉన్నట్టు వాళ్ళతోటి మాట్లాడించకండి. దమ్ము ధైర్యం ఉంటే మగాడైతే నన్ను ప్రెస్ మీట్ పెట్టి తిట్టండి, రెడీగా ఉన్నాను సమాధానం చెప్పడానికి. అంతేగాని చాటు చాటు నుండి తెలంగాణ నుండి మాట్లాడటం కాదు, అది మగతనం అనిపించుకోని చెప్పేసి పదే పదే చెప్పినా కూడా ఆ మనిషికి పౌరుషం రావట్లేదండి. మన ప్రీడగా చెప్పారు ఇందాక రామాంజన్ గారు. ఆ మధ్య ఈశ్వర పర్యటనకు వచ్చారండి. వచ్చినప్పుడు కత్తి కూడా వచ్చారండి. తర్వాత పిఠాపురం వెళ్ళారు. కాకినాడ వచ్చినప్పటికీ ఎవరో కాగితం రాసిచ్చారటండి. నన్ను బూతులు తిట్టడం స్టార్ట్ చేశాడు ఆయన. బూతులు తింటే నేను రెండు ఉత్తరాలు రాశానండి. ఒకటి ఒకసారి ఒకసారి రంగా గారి వచ్చిన తర్వాత నుంచి జరిగిన సంఘటనలు రాశానండి. అయ్యా అప్పుడు తమరు ఎక్కడున్నారయ్యా, ఎందుకు స్పందించలేదయ్యా, రంగా గారు టీయో కాఫీయో ఇచ్చని చెప్పి తమ వీడియోలో పెట్టారు కదండి అయ్యా అని అడిగితే కోపం వచ్చిందండి. కోపం వచ్చి ఆ క్లబ్ నడిపి ఆయన చేత mudragada Padmanabham భార్య చచ్చిపోయింది, శవం చూడడానికి వెళ్ళండి, mudragada Padmanabham కొడుకు చచ్చిపోయాడు, శవం చూడడానికి వెళ్ళండి, Mudragada Padmanabham వ్యాపారం చేసి మెడలో అమ్మవారు బలిస్తున్నాం అని ఈ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానించే మాటలు చెప్పడం, పలికించడంతో పాటు ఐదు రూపాయలు పది రూపాయలు నాకు అమౌంట్ చేయించారండి అయ్యా. అయ్యా మీ స్థాయి ఐదు రూపాయలైనా పది రూపాయలైనా మనిషి లక్ష రూపాయలు చెప్పినా, రోజు వంద మంది చెప్పినా అమౌంట్ చేయండి అయ్యా తీసుకుంటాను, నా ఖర్చులు సరిపోతాయి. ఐదు రూపాయలు పది రూపాయలు ఏంటి మీ మీ స్థితి ఇదేనా అంటే సమాధానం లేదండి అయ్యా. సామాన్య చెత్త మెసేజ్ పెట్టించి నన్ను అవమానిస్తా ఉన్నారు అయ్యా.
జగన్మోహన్ రెడ్డి గారు అది ముఖ్యమంత్రి కాకముందు జగ్గంపేట వచ్చారండి. వచ్చినప్పుడు ఈ కాపులు రిజర్వేషన్ పరి అంశం నా పరిధి కాదు, కేంద్ర పరిధి అని చెప్పి వారు చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత వారు అధికారంలో వచ్చారు. ఎందుకు అడగలేదు అని అన్నప్పుడు ఇంకో మాట కూడా చెప్పారండి, ఏం అడుగు తప్పకుండా పక్కన పెట్టండి, మీరు చేయొచ్చు కదా ఉద్యమం, మీకేం కర్ఫ్యూ విధించలేదు కదా, నేను అడ్డుపట్టలేదు కదా, నేను చేతకాను చేతకానోడిని, వయసు పెరిగిపోయినోడిని, అసమర్థుడిని, కూర్చుంటే లేవలేనోడిని, మీరు చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు చెప్పి అడిగాను. దానికి కూడా సమాధానం లేదండి. అయ్యా, పిఠాపురంలో పిఠాపురం ప్రజలు డబ్బు కమ్ముడైపోయే మనుషులుగా, అంటే మనకున్న జబ్బు ప్రజలు కూడా చేస్తున్నారన్నమాట. పూర్వం పచ్చగా ఉన్నట్టు లోకంతో పచ్చగా ఉన్నట్టుగా వాళ్ళతో జబ్బు ఉందండి. ఆ జబ్బుని ప్రజలకి అందించేస్తా ఉన్నారు. ఇంకో మాట చెప్తా ఉన్నారు ఈ మధ్యనండి, వారు గెలిస్తే స్వచ్ఛమైన లిక్కరు తాగడానికి తెస్తారంటండి ఆయన. స్వచ్ఛమైన లిక్కరు తాగడానికి అంటే అందరినీ తాగుబోతు చేస్తారన్నమాట. ఏదో స్కూల్ కట్టిస్తాను, ఎలా ముఖ్యమంత్రి అవుతారు సార్? చంద్రబాబు నాయుడు గారు వారి అబ్బాయి గారి చేత పాదయాత్ర చేయించారండి. దేనికోసం అండి? పవన్ kalyan ముఖ్యమంత్రి చేయడం కోసం చేశారు ఆ పాదయాత్ర? వారి అబ్బాయి గారి కోసం చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి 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 చెప్పేసి తన్నా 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 అంటున్నాడు. అయ్యా, అన్నా కూడా సిగ్గు సిగ్గుపట్టలేదు ఆయన. యువకాలం పేరుతో పాదయాత్ర మీకోసం చేశారా, నా కోసం చేశారంటే మాకు ఇస్తారా ముఖ్యమంత్రి పదవిలో? ఎంతగా ఉన్నాయి సార్, అసహ్యంగా ఉన్నాయి మాకు. విన్నా కూడా గౌరవంగా లేవు సార్. ఉద్రేకం ఏదేదో మాట్లాడతాము. మన దగ్గర పనిచేసే మనిషిని కూడా కాలేసి గూడు తొక్కేస్తానని చెప్పి మాట్లాడలేము. గౌరవ ముఖ్యమంత్రి గారిని పీకెత్తి కింద తొక్కేస్తాడండి ఆయన. ఎంత అసహ్యంగా మాట్లాడతాం మన కార్మికులు. ఎంత దారుణంగా ఎవరన్నా పడతారు సార్? ఆ మాట అంటే కాల్ చేస్తాడు ఆ మనిషి. అలాంటి ముఖ్యమంత్రి గారిని అగౌరవమైన భాషలో మాట్లాడటం ఎంతవరకు సబబు ఆలోచించండి అయ్యా. గౌరవప్రదమైన భాష మాట్లాడి గౌరవప్రదమైన రిప్లై ఇవ్వాలి తప్ప ప్రజలకి ఇదా సార్ మాట్లాడేది? ఆలోచించండి అయ్యా. ఈ సినిమా నటించడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలా? ఈ ఎమ్మెల్యే పదవితోటి ప్రజలకి సేవ చేసే మనిషిని.